దశరథ మహారాజుకి కుమారుడుగా జన్మించబోతూ ఉన్నాడు కొద్ది కాలంలో. ఇప్పుడు ఆయనకు సహాయకులుగా మీ అందరి యొక్క అంశలు కూడా భూలోకంలో అవతరించాలి అన్నాడు. మీ అందరూ కూడా భూలోకంలో అవతరించడానికి వీలుగా అనేక మంది అప్సరసల యందు, దేవతా స్త్రీల యందు మీ మీ పుత్రులుగా బలపరాక్రమ సంపన్నులైనటువంటి వాళ్ళని అక్కడ ప్రతిష్ఠించవలసిన ఆవశ్యకత వచ్చింది, అవసరం వచ్చింది అని వాళ్ళందరినీ కూడా ఆజ్ఞాపించాడు. నేను మొట్టమొదటిగానే జాంబవంతుడు అనేటువంటి అతన్ని భూలోకంలో నా అంశతో నేను సృష్టించాను. సృష్టో మయా పూర్వం జాంబవాన్ వృక్షపుంగవః. నేను ఆవులిస్తే నా ఆవులింతలో నుంచి జాంబవంతుడు అనేటువంటి ఒక భల్లూకరాజు జన్మించాడు. చాలా కాలం క్రితం నేను ఈ ఉద్దేశ్యంతోనే సృష్టించాను. అతనే ఇప్పుడు బలపరాక్రమ సంపన్నుడై భూలోకంలో తిరుగుతున్నాడు. జాంబవంతుడు నా ఆవులింత నుంచి వచ్చాడు. ఇక మీరందరూ కూడా సృష్టించండి మీ అంశలతో. అనేక మంది దేవతా స్త్రీల యందు, అప్సరసల యందు, గంధర్వకాంతల యందు ఈ విధంగా సృష్టించండి అని పురమాయించాడు. అలా బ్రహ్మదేవుడి ఉపదేశంతో దేవతలందరూ కూడా తమ అంశజాతులైనటువంటి వారందరినీ సృష్టించారు. ఇంద్రుడు వాలిని సృష్టించాడు. అలాగే సూర్యుడు సుగ్రీవుని సృష్టించాడు. బృహస్పతి సమస్తమైనటువంటి దేవతలకు గురువైన బృహస్పతి తారుడు అనేటువంటి ఒక గొప్ప వానరుణ్ణి సృష్టించాడు. ఈయన సర్వవానరులకు కూడా బుద్ధిమంతుడైన వాడు, చక్కటి ఉపదేశములు ఇవ్వగలిగిన వాడు. కుబేరుడు గంధమాదనుడు అనేటువంటి వానరుణ్ణి సృష్టించాడు. విశ్వకర్మ నలుడు అనేటువంటి వాడిని సృష్టించాడు. ఈ విశ్వకర్మ విశ్వకర్మ చేత సృష్టించబడిన ఈ నలుడే యుద్ధమప్పుడు సముద్రం సముద్రం పైన వారధి కట్టింపజేసిన వాడు. అంటే వానర వీరుల్లో ఇతను ఒక గొప్ప ఇంజనీర్ అన్నమాట. ఎందుకంటే విశ్వకర్మ కొడుకు కాబట్టి. అగ్నిదేవుడు నీలుడు అనేటువంటి వాడిని సృష్టించాడు. ఇతను తేజస్సు చేత అగ్నితో సమానమైన వాడు. అశ్విని దేవతల వల్ల మైందుడు, ద్వివిదుడు అనేటువంటి ఇద్దరు వానరులు భూలోకంలో అవతరించారు. వరుణుడి వల్ల సుషేణుడు అనే వానరుడు ఆవిర్భవించాడు. అలాగే పర్జన్యుడి వల్ల శరభుడు అనేటువంటి ఒక గొప్ప పరాక్రమవంతుడైన వానరుడు ఆవిర్భవించాడు. వాయుదేవుడి వల్ల అనేక దేవతా బలాలతో అమిత బలవంతుడు, వజ్రదేహుడు, సకల సద్గుణ సంపన్నుడు అయినటువంటి హనుమంతుడు ఆవిర్భవించాడు. మారుతస్యాత్మజ శ్రీమాన్ హనుమాన్నామ వీర్యవాన్ వజ్ర సంహననోపేతో వైనతేయ సమోజవే. వేగంలో గరుత్మంతుడితో సమానుడైన వాడు. సర్వవానర ముఖ్యేషు బుద్ధిమాన్ బలవానపి. వానర వీరులందరిలోకి ఆయన బుద్ధిశాలి, బలవంతుడు. ఇలా ఆ దశగ్రీవుడు ఆ రావణుడి వర వధ కోసం ఇంతమంది దేవతాంశలతో వానర వీరులు, అలాగే భల్లూకములు అంటే ఎలుగుబంట్లు, ఇంకా కొండముచ్చులు మొదలైనటువంటి జాతులలో జన్మించిన వానర వీరులు మొదలైన బలపరాక్రమ సంపన్నులందరూ కూడా అనేక ప్రాంతాలలో భూమండలమంతా కూడా వ్యాపించిపోయారు కోట్ల సంఖ్యలో. ఒక్కొక్కడు పర్వతాకారులు, ఒక్కొక్కడు అనేక వందల వృక్షములను పెకలించగలిగిన వాళ్ళు, పర్వత శిఖరాలను పెకలించి వేయగలిగినటువంటి వాళ్ళు. వారందరూ కూడా బలపరాక్రమాలతో ఎంతటి అద్భుతమైన కార్యాన్నైనా సాధించగలిగినటువంటి వాళ్ళు. ఇటువంటి వారై వారందరూ కూడా భూమండలమంతా వ్యాపించి సరి అయిన సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పన్నెండు మాసాలు గడిచిపోయినాయి. పన్నెండు మాసాలు గడిచిపోయిన తరువాత అప్పుడు దశరథ మహారాజుకి ఆనందాన్ని కలిగించే వార్తలు వినిపించినాయి. సాధారణంగా నవమాసాలు నిండితేనే భూలోకంలో పుత్రజననం, పుత్రికాజననం. కానీ దివ్యములైనటువంటి అంశాలు భూలోకంలో అవతరించబోతూ ఉన్నారు. అందువల్ల సంపూర్ణమైనటువంటి కాలాన్ని తీసుకున్నారు వారు, పన్నెండు మాసాలు. అలాగే ఋతువులు పరిపూర్ణమైనాయి, మాసములు పరిపూర్ణములైనాయి. అప్పుడు కౌసల్యాదేవి తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ, పన్నెండవ నెలలో చైత్రమాసంలో నవమి తిథియందు కౌసల్యాదేవి పుత్రుణ్ణి ప్రసవించింది. ఆ సమయంలో అంతరిక్షంలో ఖగోళంలో ఐదు గ్రహములు ఉచ్చస్థానంలో ఉన్నాయి. కర్కాటక లగ్నంలో పునర్వసు నక్షత్రంలో కౌసల్యాదేవికి పుత్రుడు జన్మించాడు. నక్షత్రే అదితి దైవత్యే, పునర్వసు నక్షత్రానికి అధిపతి అదితి. అదితి దేవతల యొక్క మాత, అంటే అది దేవతా నక్షత్రం. పునర్వసు నక్షత్రంలో కౌసల్యాదేవికి పుత్రుడు జన్మించటము అంటే సమస్త దేవతా స్వరూపుడు జన్మించినట్టే. ఐదు గ్రహములు ఉచ్చెలో ఉండగా జన్మించాడు. ఒక గ్రహం ఉచ్చెలో ఉంటేనే వాడు ఒక గ్రామానికి రాజు అవుతాడు.
అలాగే రెండు మూడు గ్రహాలు ఉంటే వాడు కొంత భూమండలానికి వాడు రాజు అవుతాడు. ఐదు గ్రహములు ఉచ్చెలో ఉండగా జన్మించిన వాడు సమస్త భూమండలానికి చక్రవర్తి అవుతాడు, సార్వభౌముడు అవుతాడు. ఇది సూచిస్తోంది సమస్త భూమికి సార్వభౌముడు జన్మించాడు అన్న విషయం. పునర్వసు నక్షత్రం ఖగోళంలో నక్షత్రాల సమూహం అది, ఐదు నక్షత్రాల సమూహం అది. ఈ పునర్వసు నక్షత్రాల సమూహం ఒక ధనుస్సు ఆకారంలో ఉంటుంది. అంటే పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి జన్మించినటువంటి ఆ వ్యక్తి, ఆ మహానుభావుడు ధనుస్సును చేబట్టి ధర్మాన్ని రక్షిస్తాడు అన్నది అక్కడ సూచించబడింది. కోదండరాముడు జన్మిస్తాడు అన్నటువంటి అంశాన్ని ఆయన నక్షత్రమే సూచిస్తోంది. నక్షత్రాన్ని బట్టి దశరథుడికి జన్మించిన పుత్రుల యొక్క స్వభావాలు, వారి యొక్క అద్భుత కర్మలు సూచింపబడ్డాయి. కోదండరాముడు పునర్వసు నక్షత్రంలో జన్మించడానికి పరమార్థం అది. కౌసల్యా జనయద్రామం సర్వలక్షణ సంయుతం. కొన్ని గంటలు గడిచినాయి, నక్షత్రం మారింది, పుష్యమీ నక్షత్రం వచ్చింది. అప్పుడు కైకేయి పుత్రుడికి జన్మనిచ్చింది. పుష్యమీ నక్షత్రంలో జన్మించాడు కైకేయికి కుమారుడు. ఆ విధంగా ఆమెకు జన్మించిన పుత్రుడు పుష్యమీ నక్షత్ర జాతకుడు కావటం వల్ల, ఆ నక్షత్ర ప్రభావం వల్ల పరమ సాత్వికుడైన వాడు, మృదు స్వభావం కలిగిన వాడు, కార్యసాధకుడు, గురువుల పట్ల వినయం కలిగినటువంటి వాడుగా ఉంటాడు. అతని యొక్క స్వభావానికి అది ఒక సూచనగా ఉంది. ఇంకా కొన్ని గంటలు గడిచి తెల్లవారింది. ఆశ్లేష నక్షత్రం వచ్చింది. ఆశ్లేష నక్షత్రంలో సుమిత్రాదేవికి కవలలు జన్మించారు. వారే లక్ష్మణ శత్రుఘ్నులు. కర్కాటక లగ్నంలో రాముడు జన్మిస్తే మీనలగ్నంలో భరతుడు జన్మించాడు. మళ్ళీ కర్కాటక లగ్నంలోని లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. ఈ విధంగా జన్మించినటువంటి ఈ నలుగురు పుత్రులతో ఆయన ఆనందంగా ఉన్నాడు. రోజులు గడుస్తున్నాయి. పదకొండో రోజు కాగానే నామకరణం చెయ్యాలి. కానీ ఇక్కడ పదకొండు రోజులకి నామకరణం చేసే అవకాశం లేదు. ఎందుకంటే నలుగురు పుట్టారు, తండ్రి ఒక్కడే, తల్లులు ముగ్గురు. ఒకరోజు తేడా వస్తుంది. ఎందుకంటే మర్నాడు సుమిత్ర ప్రసవించింది. పదకొండో రోజు చెయ్యాలి అంటే కౌసల్యాదేవికి కైకేయికి మాత్రమే పదకొండు రోజులు నిండుతాయి, పురుడు అయిపోతుంది. కానీ సుమిత్రకు కాదు. అందువల్ల తండ్రి ఒక్కడే కాబట్టి ఇటువంటి సమయాల్లో తండ్రి ప్రధానుడు కాబట్టి పుత్రజననానికి ఇక్కడ తండ్రి యొక్క ఏకత్వం వల్ల పన్నెండవ రోజున నామకరణం చేశారు.
అతీత్య ఏకాదశాహంతు నామకర్మ తథాకరోత్. పదకొండు రోజులు గడిచిన తర్వాత పన్నెండవ రోజున నామకరణం జరిగింది. వశిష్ఠ మహర్షి వచ్చి ఆ జన్మించిన నలుగురికి కూడా వారి భవిష్యత్తుని అలా ధ్యానంలో చూసి మహితాత్ములైన నలుగురికి చక్కటి నామకరణం చేశాడు. జ్యేష్ఠుడైనటువంటి వాడికి కౌసల్యాపుత్రుడికి రామ అనే పేరు పెట్టాడు. జ్యేష్ఠం రామం మహాత్మానం భరతం కైకయీసుతం. రాముడు అంటే రమంతే అత్ర అస్మిన్నితి రామః అని. అంటే రాముడు అనేటువంటి దానికి, రాముడు అనేటువంటి పదానికి ఆనందాన్ని కలిగింపజేసేవాడు అని అర్థం. ఎవని వల్ల ఋషులు, యతులు, సమస్త ప్రజలు, సమస్త లోకాలు కూడా ఆనందాన్ని పొందుతాయో అతను రాముడు. కాబట్టి సాక్షాత్తుగా ఆ పరంధాముడే ఈ భూలోకంలో అవతరించాడు. దేనికోసం? సమస్త లోకాల ఆనందం కోసం, మానవుల ఆనందం కోసం, ఋషుల ఆనందం కోసం, వాళ్ళకి ఆనందాన్ని కలిగింపచేయాలి దుష్ట శిక్షణ ద్వారా. అందుకే రాముడు అని నామకరణం చేశాడు. భరతుడు అని చెప్పి కైకేయి కుమారుడికి నామకరణం చేశాడు. అతను భారాన్ని మోస్తాడు, రాజ్యభారాన్ని. తన అన్నగారు వెళితే అడవులకు రాజ్యభారం తను మోశాడు. ఎలా మోశాడు అంటే అన్నగారి మీద సమస్తమైనటువంటి శరణాగతి బుద్ధితో ఈ రాజ్యాన్ని నేను కాదు పరిపాలించేది, నువ్వే పరిపాలించేది ఆయన పాదుకలు పెట్టి ఇక్కడ రక్షకుడుగా నిలబడ్డాడు. కాబట్టి భారం మోయగలిగినటువంటి వాడు, రాముడి యొక్క రాముడి పైన తనకున్న భక్తి భారాన్ని మోసేటువంటి వాడు, అందుకని భరతుడయ్యాడు. ఆ తరువాత వశిష్ఠ మహర్షి సుమిత్రాదేవికి జన్మించిన కవలలైనటువంటి ఇద్దరికీ కూడా లక్ష్మణుడని శత్రుఘ్నుడని నామకరణం చేశాడు. సమస్త వీర లక్షణములతో కూడినవాడు కాబట్టి లక్ష్మణుడు. రాముడికి వెన్నంటి ఉండి రాముడి యొక్క రక్షణ భారమంతా మొయ్యటానికి కావలసినటువంటి భక్తి లక్షణాలన్నీ అతనిలో ఉన్నాయి, లక్ష్మణుడు. ఇక రెండవ వాడు, కవలల్లో రెండో వాడికి శత్రువుల్ని సంహరిస్తాడు కాబట్టి శత్రుఘ్నుడు అని పేరు పెట్టాడు. ఈ విధంగా నామకరణం చేసి వాళ్ళందరినీ కూడా అద్భుతంగా పెంచుతూ ఉన్నాడు దశరథ మహారాజు. ఆయనకి ఇంట్లో ఉత్సవంగా ఉంది, వేడుకగా ఉంది. కొన్ని వేల సంవత్సరాలు తన జీవితంలో ఎన్నో నోములు నోచారు ఆ అంతఃపుర కాంతలైన పతివ్రతలైనటువంటి కౌసల్య, సుమిత్ర, కైకేయి సంతానం కోసం. ఇప్పుడు వాళ్ళ నోములు పండినాయి, వాళ్ళ కడుపు ఇప్పుడు పండింది. దశరథుడు కలలుగన్నాడు పుత్ర సంతానం కోసం. ఇప్పుడు ఆ కల నెరవేరింది. ఆయనకు ఆనందం పట్టపగ్గాలుగా లేవు.
ప్రపంచమంతా కూడా తనకి వశమైనట్టుగా ఉంది. వారు వారి యొక్క ముద్దు ముచ్చట్లతో ఆయన కాలం గడుపుతూ ఉన్నాడు. ఈ విధంగా కాలం గడుస్తూ ఉంటే వారి యొక్క లీలలు అద్భుతంగా ఉన్నాయి. బాల్యలీలలు వాటన్నింటినీ కూడా ఆనందంగా స్వీకరిస్తూ ఉన్నాడు. రాముడు మాట్లాడితే చాలు ముత్యాలు రాలుతున్నాయి. రాముడు నడిస్తే చాలు లోకాలన్నీ కదిలి తన వైపు వస్తున్నట్లుగా ఉంది. రాముడు చేతులూపితే చాలు ఈ ప్రపంచమంతా తన్ని పిలుస్తున్నట్టుగా ఉంది దశరథుడికి. దశరథుడి యొక్క మనస్సే కాదు, దశరథుడి అంతఃపురంలో ఉన్న సమస్త జనులు కూడా ఇలాగే ఆ మురిపాలతో ఆ ముచ్చట్లతో కాలం గడిపేస్తున్నారు. క్షణాలు వాళ్ళకి అద్భుతంగా గడిచిపోతూ ఉన్నాయి. ఒకరోజు రాముడు అన్నట్ట కూర్చుని ఏదో చిన్న చిన్న బులిబులి మాటలు చెబుతూ ఉంటే వెంటనే కౌసల్య అడిగింది, నాయనా మీ నాన్నగారి పేరేమిటి అని. అతను అన్నాడు, రాముడు బాలరాముడు లాములు అన్నాడు, నోరు తెరక్క. తానో లాములు తండ్రి పేరెవరయా? నీ తండ్రి పేరేమిటి అంటే లాములు, నీ పేరేమిటంటే లాములు, నీ పేరేంట్రా? రాముడు అనాలి. కానీ రాముడు అంటే కుదరదు, నోరు రావటల్లా. రా పలకాలంటే కష్టం. రా చిన్నపిల్లలకి రా ఎలా పలుకుతుంది? పలకదు. లాములు లాములు అన్నాడు, తేలిగ్గా ఉంటుంది. అంటే ఇది తెలుగు రాముడు అన్నమాట. విశ్వనాథ సత్యనారాయణ గారు రాముడి బాల్యలీలన్నీ వర్ణిస్తూ చాలా అద్భుతంగా రాశాడు. నీ పేరేమిటి అంటే లాములు అన్నాడు. మరి మీ నాన్నగారి పేరేమిటి, తండ్రి పేరేమిటిరా అంటే దాచాత మాలాలు అన్నట్టు. అంటే దశరథ మహారాజు అని అర్థం. దశరథ మహారాజు అంత పేరు నోరు తిరగద్దు, తిరగల. తండ్రి పేరెవరయా దాచాత మాలాలు, దశరథ మహారాజు అన్నాడు. అవులే నా పేరనా? అలాగా, మీ నాన్న పేరేమన్నా దాచాత మాలాలు, నీ పేరేమన్నా లాములు, బాగుందిరా. అయితే నా పేరేమిట్రా అందిట కౌసల్య. అమ్మగాలనగా, అమ్మగాలు అన్నట్ట. అమ్మగారు కాదు, రా పలకదుగా మరి, అందుకని అమ్మగాలు అన్నాడు. రే రాముడు నీ పేరు చెప్పుకున్నావు లాములు అని, మీ నాన్నగారి పేరేమన్నా దాచాతమాలాలు అన్నావు దశరథ మహారాజని, మరి నా పేరేమిటి అంటే కౌసల్య అని చెప్పకుండా అమ్మగాలు అంటున్నావు అని వెంటనే ఆవిడ ఓలిందల్లి కౌసల్య తండ్రి, కాదురా నాయన తండ్రి, నా పేరు కౌసల్యరా అందిట. వెంటనే ఆ కౌసల్య అనే పేరు పలకలేక బాలరాముడు కంటి వెంట నీరు పెట్టుకున్నట్టు. మరి పలకలేకపోతే పిల్లలు ఏం చేస్తారు? నోరు తిరగకపోతే ఏడవరు. అలాగే కంటి వెంట నీళ్లు పెట్టుకుంటే రాక కనులన్ నీర్వెట్ట, అట్లా నీళ్లు పెట్టుకుంటే కంటి వెంట నీరు పెట్టుకుని ఏడవబోతూ ఉంటే కౌసల్య నౌగానే కానులే అమ్మనే అని, కాదురా నాయన నే కౌసల్యను కాదురా అమ్మనే లేరా, అమ్మగాలు అని అనరా నాయన, కౌసల్య అనొద్దులే అని ప్రభున్ కౌసల్య ముద్దాడెడిన్, వెంటనే ముద్దు పెట్టుకుని నాన్నా నువ్వు కౌసల్య అనొద్దులేరా అమ్మగాలు అంటే చాలురా అని ముద్దు పెట్టుకుందిట. ఎంత అద్భుతంగా వర్ణించాడు. తెలుగువాడుగా రామ శ్రీరామచంద్రమూర్తి పుడితే ఎలా ఉంటుంది సంభాషణ అంటానికి ఆ మహాకవి ఇంత బాగా వర్ణించాడు. రామలీలలు అంత అద్భుతంగా ఉన్నాయి. రామలీలలు ఇంకా ఉత్తర భారతదేశంలో చాలా గొప్పగా వర్ణిస్తారు. శ్రీరామ కర్ణామృతం అని లీలాశుకుడు చాలా అద్భుతమైన కావ్యం రాశాడు. అలా చెప్పుకుంటే మనకి తెల్లవార్లు చెప్పుకోవచ్చు. కాబట్టి రామలీలలు కూడా గొప్పవే కృష్ణలీలల్లాగా. అటువంటి అద్భుతమైన లీలలతో, బాలలీలలతో, బాలరామలీలలతో, ఆ నలుగురి కుమారులతో ఇంద్రుడిలాగా దశరథ మహారాజు కాలం గడుపుతూ ఉన్నాడు. ఆయనకి నిద్ర లేదు, ఆహారం లేదు, నిద్రాహారాలు కూడా మానేసి వారి ముద్దు మురిపాలతో ఆయన ఆయన కాలం గడిపేస్తూ ఉన్నాడు. ఈ విధంగా సాగుతూ ఉంది. వారందరికీ విద్యలు నేర్పించాడు. కుమారులందరూ కూడా విద్యాభ్యాసం పూర్తి చేశారు. సమస్త వేదాలు, శాస్త్రాలు, యుద్ధ విద్యలు అన్నీ పూర్తి చేశారు. వారు ఇంటికి తిరిగి వచ్చారు గురుకులం నుంచి. యుక్త వయస్కులయ్యారు. పెండ్లి చెయ్యాలి. కుమారుల పెండ్లి కోసం తన దగ్గర ఉన్న పురోహితులతో, ఆంతరంగికులైన మహర్షులతో, మంత్రులతో అందరితో మాట్లాడుతూ ఉండగా అద్భుతమైన సంఘటన. విశ్వామిత్ర మహర్షి అంతఃపురం సభలో ఉన్నటువంటి దశరథ మహారాజు దగ్గరికి వచ్చాడు. దశరథ మహారాజు అయోధ్య నగరంలోకి ప్రవేశించాడు ఆయన. ఇక్కడితో కథ మలుపు తిరుగుతుంది. విశ్వామిత్రుడి రాకతో కథ మలుపు తిరుగుతుంది. శ్రీరామచంద్రుణ్ణి పరిపూర్ణమైనటువంటి వీరుడుగా చెయ్యటానికి దశరథ మహారాజు ఎక్కడ పెళ్లి చేసేస్తాడో రాముడికి అన్నట్టుగా ఊడిపడ్డాడు విశ్వామిత్ర మహర్షి. ఏ రాజకుమారినో తీసుకొచ్చి పెళ్లి చేసేస్తాడేమో అని. ఎందుకంటే రాముడి పెళ్లి చేసే బాధ్యత విశ్వామిత్ర మహర్షిది. రాముణ్ణి మహావీరుడుగా తీర్చిదిద్దేటువంటి బాధ్యత విశ్వామిత్ర మహర్షిది. విశ్వామిత్రుడు కాసుకుని కూర్చున్నాడు. ఆ పరంధాముడిని సేవించుకోవాలని, ఆ పరమాత్మను సేవించుకోవాలని, ఆ రాముణ్ణి సేవించుకోవాలని. ఆ రాముడి సేవ కోసం అటువంటి మహర్షులు ఎంతమందో నిరీక్షిస్తూ ఉన్నారు. వాళ్ళల్లో అమితమైనటువంటి భాగ్యవంతుడు, అదృష్టవంతుడు, భాగ్యశాలి ఎవరంటే, సుకృతి ఎవరంటే విశ్వామిత్ర మహర్షి. ఆ విశేషాలన్నీ కూడా మనం రేపటి ప్రవచనంలో తెలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.